ఓం sairam. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మన బాబా గారు మనకు అందిస్తున్న సందేశం ఏమిటంటే, ఈ వీడియోని మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనకు బాబా గారు చెప్పబోయే సందేశం ఏమిటి అంటే, తల్లి, ఒక వ్యక్తి చేతిలో నువ్వు దారుణంగా మోసపోతున్నావు. నిన్ను హెచ్చరించడానికి వచ్చాను బిడ్డ, వెంటనే ఎవరో తెలుసుకో అని మన బాబాగారు సందేశాన్ని వెంటనే సందేశాన్ని ఇచ్చారు. మన బాబాగారు ఈరోజు మనకు ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో ఆయన మాటల ద్వారానే విందామా? నువ్వు మోసపోయావని బాధపడుతున్నావా? అది నిజం బిడ్డ. ఎందువల్ల అంటే మనుషులు అనేవాళ్ళు ఒకే రకంగా ఉండరు కదా. మనుషుల్లో మార్పు ఎంత సహజంగా ఉంటుందో అలాగే మనుషుల్లో మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, వివేకవంతులు, అలాగే వివేకం లేకుండా అలాగే ఉంటారు బిడ్డ. అలా మార్పు రాకుండా వివేకం లేకుండా ఉండే వారి చేతిలో నువ్వు మోసపోయావు. వాళ్ళనే నమ్మి నువ్వు మోసపోయావు తల్లి. బాధ నీ కళ్ళల్లోనే స్పష్టంగా తెలుస్తుంది నాకు. నేను మనుషుల్ని ఎందుకు నమ్మకూడదు బాబా? సాటి మనుషులే నన్ను మోసం చేస్తే నేను ఎవరితో ఈ సమాజంలో ఉండాలి అని అనే బాధ నీకు ఉంది బిడ్డ. మనుషులు అందరూ కలిస్తేనే సమాజం. ఎంత నిజమో అదే అనుకూలంగా ఉండడం కూడా అవసరం. కానీ ఈ మనుషుల వల్లే చాలా మోసపోయి వాళ్ళ వల్ల బాధలు పడాల్సి వస్తుంది. రోజూ నీకు అనిపిస్తుంది. అలాగే రోజూ అలా ఉంటారని అనుకోకూడదు బిడ్డ. ఎందుకంటే నువ్వు ముందు జాగ్రత్తగా ఉండాలి. ఒకరి చేతిలో మోసపోకుండా, ఒకరు నిన్ను మోసం చేయకుండా ఉండాలంటే నీ పనులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకరికి అప్పగించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ నీ పని ఏమిటి అని అని కూడా దాంట్లోనే పోతే నీ పనిలో నువ్వు నిమగ్నంగా ఉండాలి. ఇది వేరే వాళ్ళకి అప్పగించాల్సి అవసరం ఉన్నప్పుడు వాటిని అప్పగించి అప్పుడప్పుడు వాటిని పరిశీలించుకుంటూ చూసుకుంటూ ఉంటే నీకు బాధపడే రోజులు అనేవి రావు బిడ్డ. మనవాళ్లే కదా అని ఏం చేస్తారులే అని అనుకుంటే అలా ఎప్పుడు అనుకోవద్దు బిడ్డ. నమ్మకం ఉన్న చోటే నమ్మక ద్రోహం ఉంటుందని గుర్తించుకో. కొందరు డబ్బులను చూసి ఆశపడి ఎన్నో దారుణాలకు ఒడిగడతారు. కొందరు మంచివాళ్ళు ఉంటారు, మరికొందరు స్వార్థం చూసుకొని స్వార్థపరులుగా ఉంటారు. ఎవరు ఎలాంటి వాళ్ళు అని తెలుసుకొని పనిలో మనము నిమగ్నమై ఉండాలి. అప్పుడే ఈ మోసాల గురించి నువ్వు బయటపడగలవు. అందరూ కూడా నీలాగే ఉండాలని లేదు కదా తల్లి.
ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా ఉంటారు తల్లి. వారి మనస్తత్వాలు మోసగిస్తూనే ఉంటారు. ఈ బాధ నుంచి నువ్వు బయటపడాలి అంటే అప్రమత్తంగా ఉండాలి. అలాగే నువ్వు వీలైనంత వరకు సొంతంగా వ్యాపారాన్ని ప్రారంభించిన భాగస్వామ్యం లేకుండా సొంతంగా ఉపయోగించేలా ఉండాలి. కానీ భాగస్వామ్యం లేకుండా చేరితే అవకతవకలు లేకుండా నువ్వు నీకుండేటువంటి బంధాలు కూడా దూరం అవ్వడం జరుగుతుంది నాయనా. నీ బాధకు మరో కారణం కూడా ఉంటుంది తల్లి. మోసపడి బాధపడే వాళ్ళు కూడా మారుతారులే, వారి వివేకం వాళ్లకు గుర్తు చేస్తున్నట్లుగా మళ్ళీ మళ్ళీ వాళ్ళకి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నావు. ఎప్పుడూ కూడా అది చెయ్యొద్దు బిడ్డ. ఒకసారి ఆ తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం అస్సలు చేయవద్దు బిడ్డ. నీ తప్పు ఉంటే సరిదిద్దుకోవచ్చు, కానీ ఇతరుల నుంచి నువ్వు ఎలా స్వీకరించబడవు? వాళ్లే మారుతారులే, ఇంకొక అవకాశం ఇస్తానులే నీ ఆలోచన ఉంటే మానుకో. ప్రతి క్షణం నా నామస్మరణాన్ని జపిస్తూ ఉండావు బిడ్డ. దానికి నేను సంతోషిస్తూ దానికి నేను మంత్రముగ్ధుల్ని అయ్యాను బిడ్డ. ఒక విషయం గుర్తుంచుకో, ప్రతి క్షణం నువ్వు అడుగుతూనే ఉన్నావు కదా, నీకు గుర్తుంది కదా, ఎందుకు బాబా ఇన్ని కష్టాలు ఇచ్చావు, ఇన్ని కష్టాలైతే నేను పడలేకపోతున్నాను తండ్రి. ఏ పనిలో కూడా అపజయమే కలుగుతుంది. ఏ పని తలపెట్టినా కూడా నాకు అస్సలు కలిసి రావటం లేదు. ఇంట్లో నా భర్త చెప్పినట్లుగా వినడం లేదు. ఎందుకయ్యా ఈ కష్టాలు అనుభవించడం కోసమే ఈ జీవితాన్ని ప్రసాదించావా తండ్రి అని కన్నీరు పెట్టుకుంటున్నావా బిడ్డ? దానికి నా గుండె చలించింది బిడ్డ, ఎంతో బాధగా అనిపిస్తుంది. అందుకే నీ భవిష్యత్తు తిరగరాస్తున్నాను. ఏమని రాస్తున్నానంటే బిడ్డ, నువ్వు ఊహించను కూడా ఊహించలేవు, అంత అద్భుతంగా నీ భవిష్యత్తు రాస్తాను. నీవు ప్రకృతి వైపరీత్యాలని ఎప్పుడైనా గమనించావంటే వాన వస్తుంది, అలాగే ఎండ మండుటెండలో కూడా వాన వస్తుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలతో బాధలతో ఆలస్యమయ్యింది బిడ్డ. నీ గుండెకు సంతోషం అనేది ఊరకే అందించబోతున్నాను.
ఎలా ఉంటుందంటే నా బిడ్డ సంతోషంగా ఆనందం పడేటట్లుగా ఉంటుంది. ప్రతి పనిలో కూడా అపజయం కలుగుతుంది బాబా అని కష్టపడుతున్నాను. నాకంటే ఎంత కష్టపడే వాళ్ళు ఉంటారా అని, నేను ఇంత కష్టపడి పనిచేస్తున్నానా అని, నా జీవితంలో కూడా అపజయమే ఎదురవుతుంది బాబా అని, ఎటు చూసినా మోసాలే జరుగుతున్నాయని అనుకుంటున్నావు కదా తల్లి. అయినా ఒకటి గుర్తుంచుకో బిడ్డ, ఎప్పుడైనా సరే ఓటమి వెనకాల గెలుపు అనేది ఎప్పుడూ తలుపు తీస్తుంది. ఇప్పటి వరకు అయితే ఓటమిని నువ్వు రుచి చూశావు. నీ భవిష్యత్తు ఎలా రాయబోతున్నాను అంటే, నీ భవిష్యత్తులో ఓటమి అనేది లేకుండా ప్రతి విజయాన్ని నువ్వు అందుకునేలా నేను చేస్తాను. నువ్వు ఎన్నోసార్లు అడిగావు కదా బిడ్డ, బాబా, నా కన్నీళ్లు ఇంకా ఇంకిపోయేంతగా బాధ పెడుతున్నావు బాబా, నీకు ఇది న్యాయమేనా అన్నావు కదా తల్లి. ఇది నీ భవిష్యత్తు ఎలా రాస్తున్నానంటే, నీ కన్నీళ్ల నుంచి వచ్చే ప్రతి చుక్క కన్నీరు నీ బాధతో కాకుండా ఆనంద బాష్పాలతో మార్చబోతున్నాను బిడ్డ. బాగా సంతోషంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుందని నేను మాటిస్తున్నాను బిడ్డ. నువ్వు పడే కష్టాలు అన్నీ కూడా నేను చూశాను. నీ బాధలన్నింటినీ కూడా చూశాను. నువ్వు పడే వేదన, ప్రతి కన్నీరు బొట్టును కూడా నేను చూశాను. నువ్వు ప్రతి విషయంలో కూడా ధైర్యంగా ఉన్నావు కదా బిడ్డ. ఈ విషయం దగ్గరే నాకు బాగా నచ్చావు తల్లి. ఎందుకిలా చెప్తాను అంటే, నా భక్తులు ఎవరైనా సరే శ్రద్ధ, సబూరి, ధైర్యంతో ఉండాలి. అలా ధైర్యంగా ఉన్నప్పుడే నీ కష్టాలు దరిదాపుల్లోకి కూడా రావు. ఇక నుంచి కూడా నీ కష్టాలన్నింటికీ మార్గం కూడా చూపిస్తున్నాను. ఆ మార్గంలోనే నడువు తల్లి. నీ జీవితం సంతోషంగా గడుస్తుంది, ఆనందంగా గడుస్తుంది. నువ్వు చేయవలసిందంతా నీ మీద నువ్వు నమ్మకంతో ఉండు తల్లి. నువ్వు ధైర్యంగా ఉండాలి. అంతకు మించిన నమ్మకం ఈ బాబా మీదే ఉండాలి. ఏ బాధ వచ్చినా కూడా నా బాబా చూసుకుంటాడులే అని, సమయానికి బాబా సరిచేస్తాడని నమ్మకంతో ఉండాలి తల్లి. అలాంటప్పుడు ఏ కష్టం లేకుండా చూస్తాడు అని నమ్మకంతో, నా బాబా చూసుకుంటాడులే అనే నమ్మకం ఉండాలి బిడ్డ. అన్ని దానాలలో కల్లా అన్నదానం ఎంతో ముఖ్యం. ఆకలితో ఉన్నవారికి కాస్త అన్నం తీసుకెళ్ళి పెట్టమ్మా. వారి నోటి నుంచి త సుఖీభవ అని ఆ నోటి నుండి వస్తుందో అప్పుడే నీకు కర్మలన్నీ తొలగిపోతాయి బిడ్డ. ఇక నుంచి నీ కుటుంబం సంతోషంగా ఆరోగ్యంగా వర్ధిల్లు తల్లి అని బాబాగారు మనకు ఈ విధంగా సందేశాన్ని అందిస్తున్నారు. సర్వేజన సుఖినో భవంతు. జై sairam.